యోహాను సువార్త మొదటి అధ్యాయము ఏమండి, మరి మొదటి వచనం, రెండవ వచనం, మూడవ వచనాన్ని మనం చూస్తున్నాం.
ఆది యందు వాక్యముండెను.
ఆది యందు వాక్యము ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
వాక్యం దేవుడై ఉండెను.
ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను.
సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఏమని చెప్తున్నాడు దేవుడు? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? ఆది యందు వాక్యం ఉంది. వాక్యం ఎక్కడ ఉందంట? దేవుని యొద్ద ఉంది. ఏమండి, దేవుడు కనబడుతున్నాడు, వాక్యం కనబడుతుంది. ఈ వాక్యం ఎవరని బైబిల్ చెప్తుందంటే దేవుడు అని చెప్తుంది. ఈ ఆదిలో ఉన్న ఈ వాక్యము ఎలా ఉన్నాడు అంటే ఏమండి, 14 వచనంలో ఉంటుంది మనకు అక్కడ. 14 వచనం.
ఆ వాక్యము శరీరధారి అయి
ఆ వాక్యం ఏ వాక్యం? ఆదిలో ఉన్న వాక్యం, దేవుడుగా ఉన్న వాక్యం, దేవుని యొద్ద ఉన్న వాక్యం, ఆ వాక్యమే సమస్తాన్ని కలిగించిన వాక్యం, ఆ వాక్యమే సమస్తాన్ని కలిగించి నిర్మించి నడిపించిన వాక్యం. ఆ వాక్యం శరీరాన్ని ధరించుకుని కృపాసత్య సంపూర్ణునిగా మన మధ్యలో నివసించెను.
మన మధ్య నివసించెను.
వాక్యము ఏమండి, క్రీస్తు అని ఈయన రాకమునుపు ఎలా ఉన్నాడు అంటే వాక్య రూపంలో ఉన్నాడు. ఎక్కడ ఉన్నాడు అంటే దేవుని యొద్ద ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే వాక్య రూపంలో ఉన్నాడు. ఆయన ఏమండి, 2000 సంవత్సరాల క్రితం కన్యక గర్భము ద్వారా ఒక మానవుడుగా వాక్యము శరీరాన్ని ధరించుకునింది. వాక్యం శరీరాన్ని ధరించుకొని ఒక ఆకార రూపములో ఈ లోకానికి అడుగుపెట్టింది. ఆయనే ఎవరు చెప్పండి? పురాతన కాలము నుంచి శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతున్నవాడు ఎవరు చెప్పండి? ఎవరు ఆయన? యేసుక్రీస్తు కాదు. ఒకసారి మీరు చూడండి, ఆ మాట మీరు చూడగలిగితే అదే ఆదికాండం చూడండి ఒకసారి, 15వ అధ్యాయం మొదటి వచనం. ఆదికాండం 15వ అధ్యాయం మొదటి వచనం.
జరిగిన తరువాత యెహోవా వాక్యము,
ఇది జరిగిన తర్వాత గమనించండి, యెహోవా వాక్యము అబ్రహామునకు ప్రత్యక్షపరిచి.
అబ్రహామునకు దర్శనమందు వచ్చి,
అబ్రహామునకు ప్రత్యక్షమైంది ఎవరో తెలుసా? వాక్యం. అబ్రహామునకు కనపడింది ఎవరో తెలుసా? వాక్యం. వాక్యమైన దేవుడు శరీరాన్ని ధరించుకున్నాడు. వాక్యమైన దేవుడు శరీరాన్ని ధరించుకొని ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన దేవుని వారలారా, ఏమండి, తన స్థితిని తగ్గించుకున్నాడు, తన శక్తిని తగ్గించుకున్నాడు, తన మహిమను తగ్గించుకొని ఏమండి, పశువ పాకలో బాలుడుగా క్రిస్మస్ రోజు మనం జరుపుకుంటున్నాం కదా, ఆయన ఎవరో తెలుసా? ఒకనాడు వాక్యంగా ఉన్నవాడు, ఏమండి, ఒకనాడు దేవుని దగ్గర ఉన్నవాడు, అమరత్వం కలిగిన వాడు, సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు, ఆయన శరీరాన్ని ధరించుకుని, వాక్యము శరీరాన్ని ధరించుకుని వచ్చింది. అందుకోసమే ఏమండి యూదులతో యేసు ప్రభు చెప్తున్నాడు ఒక మాట. యోహాను సువార్త ఏమండి మరి 8వ అధ్యాయము 56 నుంచి 58 వచనాలు.
మీ తండ్రి అయిన అబ్రహాము
మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగుల ఆనందించి, గమనించండి, అబ్రహాము గురించి చెప్తున్నాడు, అది చూచి సంతోషించినని చెప్పాను.
నా దినము చూతునని మిగుల ఆనందించెను. అది చూచి సంతోషించెను నేను. అందుకు యూదులు, నీకింకను 50 సంవత్సరములైన నీవు అబ్రహామును చూచితివా అని ఆయనతో చెప్పగా,
అందుకు యూదులు, నీకు ఇంకను 50 సంవత్సరములు లేవు కదా, నీవు అబ్రహామును చూచితివా ఆయన అడుగుతున్నారు. ఏమని అడుగుతున్నారు యూదులు? నీకు వయసు 50 సంవత్సరాలు లేవు కదా, ఇంచుమించు 2000 సంవత్సరాల క్రితం ఉన్న అబ్రహామును నువ్వు చూచితివా అంటే ప్రభు చెప్తున్నాడు కింద మాట,
అని ఆయనతో చెప్పగా, యేసు అబ్రహాము పుట్టక మునిపే
అని ఆయనతో చెప్పగా యేసు అబ్రహాము పుట్టక మునుపే నేను ఉన్నవాడును.
నేను ఉన్నానని.
దేవునికి స్తోత్రం.